రేవంత్ రెడ్డి సమక్షంలో మంత్రులుగా ప్రమాణ స్వీకారం కూడా చేసిర్రు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం అయితే జరిగింది. ఇక ముగ్గురికి మరి ఏం శాఖలు కేటాయించాలనేది మొన్నటి నుండి చర్చ కొనసాగింది. ఇక చివరికి వాళ్ళకు శాఖల కేటాయింపు కూడా జరిగింది. మరి ఎవరెవరికి ఏ శాఖ అప్పగించారంటే, ఇక వివేక్ వచ్చేసి గనులు, కార్మిక, అట్లాగే లక్ష్మణ్కు సంక్షేమం, శ్రీహరికి పశు సంవర్ధక, మత్స్య, క్రీడలు, యువజన సర్వీసులు అప్పగించినటువంటి అంశం. ఇక కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు జరిగింది. కొత్తగా మంత్రివర్గంలోకి తీసుకున్నటువంటి ముగ్గురు మంత్రులకు శాఖలను కూడా కేటాయిస్తూ ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక జి వివేక్ వచ్చేసి గనులు, కార్మిక, ఉపాధి, శిక్షణ, ఫ్యాక్టరీస్ శాఖలు అప్పజెప్పడం జరిగింది. ఇక వాకిటి శ్రీహరికి పశుసంవర్ధక, పాడి, పారిశ్రామిక అభివృద్ధి, పరిశ్రమ అభివృద్ధి, క్రీడలు, యువజన సర్వీసులు, మత్స్య శాఖలు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, వికలాంగుల సంక్షేమ శాఖలను కూడా కేటాయించారు. ఇవన్నీ ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి వద్దనే ఉన్నాయి. కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు కూడా, పాత మంత్రుల శాఖల మార్పులు, ఆ చేర్పులపై కూడా 2 రోజులుగా తీవ్రంగా జరిగినటువంటి చర్చ ఇక కాంగ్రెస్ వర్గాల్లో మొత్తానికి ఉత్కంఠ రేపింది. ఇక పాత మంత్రుల వద్ద ఉన్నటువంటి శాఖలను కొన్నింటిని మారుస్తారని కూడా ప్రచారం జరిగింది. వాస్తవానికి ఇంతకుముందు కొంతమంది పాత మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి శాఖల్ని కూడా మార్చేస్తారనేటువంటి వాదనలు అయితే వినిపించినాయి. మరి కొత్తగా ముగ్గురికైతే మంత్రి పదవులు అయితే కట్టబెట్టడం జరిగింది. ఎవరెవరికి ఏ శాఖ అప్పజెప్పిరో కూడా మనం చూసుకున్నాం. ఇక మరి పాత మంత్రుల దగ్గర ఉన్నటువంటి శాఖల్ని మరి రేవంత్ రెడ్డి తీసుకొని మరి ఇంకేమైనా అవకతవకలు చేసే అవకాశం ఉందా, మరి శాఖలు మార్పిడి చేసే అవకాశం కూడా ఉందా అనేటువంటి ఆలోచనలు అయితే కాంగ్రెస్ వర్గాల్లో చర్చాంశనీయంగా మారుతూ ఉందంట. అయితే ఎవరికి కేటాయించకుండా ముఖ్యమంత్రి వద్ద ఉన్నటువంటి శాఖల నుంచే ఇంకొక 3 శాఖలు అయితే ఇంకా 3 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. అవి మరి ఎప్పుడు వాటిని కూడా ఎప్పుడు భర్తీ చేస్తారో, ఎప్పుడు పూర్తి చేస్తారో. మొత్తానికి రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాడు, దానికి ఒక సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని కూడా ఆ 3 మంత్రులను కూడా నియమిస్తామని రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాడు. మరి ఉన్న మంత్రులకే పని చేస్తలేరు, ఉన్న మంత్రులకే పని లేకుండా పోయింది. మరి ఇంకా ఇప్పుడు ఈ ముగ్గురికి కూడా మంత్రి పదవులు అప్పచెప్పడం జరిగింది. వీళ్లకు మంత్రి పదవులు ఇవ్వడం ప్రజల కోసం పని చేసినట్టుగా లేదు, వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసమే మంత్రి పదవులు కట్టబెట్టినట్టుగా అనిపిస్తూ ఉంది. ఇక మొత్తానికి కేటాయించడం, ఇక ముఖ్యమంత్రి వద్ద ఉన్నటువంటి శాఖల నుంచే కొత్త వారికి కేటాయించడం వారికి ప్రస్తుతం పరిమితం కావాలని మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో జరిపినటువంటి చర్చల్లో కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించినట్లు కూడా తెలిసింది. ఇక ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ వద్ద జరిగినటువంటి చర్చలో కొందరు మంత్రుల శాఖలను కూడా మార్చాలనేటువంటి ప్రతిపాదన తొలుత ఇక వచ్చినట్లు కూడా సమాచారం. అట్లాగే కీలక శాఖలు నిర్వహిస్తున్నటువంటి మంత్రుల శాఖలు అటు ఇటు మారవచ్చని కూడా పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ఓ కీలక మంత్రి వద్ద ఉన్నటువంటి ముఖ్యమైన శాఖను కూడా మారుస్తారనేటువంటి ప్రచారం ఎక్కువగా సాగింది. అట్లాగే అగ్రనేత రాహుల్ గాంధీతో కూడా దీనిపైన చర్చ జరిగిందని కూడా ఈ సమావేశం ఆ తర్వాత కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు వరకే పరిమితం కావాలనేటువంటి నిర్ణయానికి కూడా వచ్చినట్లు సమాచారం మొత్తానికైతే వెలుగులోకి వస్తూ ఉన్నది. ఏదో కీలకమైనటువంటి మంత్రి, ఒక కీలకమైనటువంటి మంత్రి దగ్గర ఉన్నటువంటి శాఖను కూడా మరి రేవంత్ రెడ్డి తీసుకుంటారా, తీసుకొని మరి ఇంకెవరికైనా మంత్రికి అప్పగించేటువంటి అవకాశం కూడా ఉందని చెప్తా ఉన్నారు. కీలకమైనటువంటి శాఖ, మరి ఆ కీలకమైన శాఖ ఏంది, కీలకమైనటువంటి పదవి ఏంది? ఇక హోంశాఖ ఇప్పటికైతే రేవంత్ రెడ్డి దగ్గరనే ఉన్నది. లా అండ్ ఆర్డర్ మొత్తం ఆగమైపోతూ ఉన్నది. రాష్ట్రంలో నేరాలు ఘోరాలు అడ్డగోలుగా పెరిగిపోతూ ఉన్నాయి. మరి ఆ హోంశాఖ మరి ఎవరికైనా ఇస్తే బాగుండేది, భయం లేకుండా పోయింది రాష్ట్రంలో. మనం చూస్తూ ఉన్నాం, ప్రొద్దున లేస్తే రాత్రి దాకా అనేకమైనటువంటి క్రైమ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇక మరి ఒక కీలకమైనటువంటి శాఖను మాత్రం మారుస్తామంటా ఉన్నారు. మొత్తానికి రాహుల్ గాంధీతో కూడా చర్చలు కొనసాగించారు. మరి ఎవరికి కట్టబెట్టబోతురు, ఎవరి ఆ శాఖ ఏ మంత్రి నుండి ఏ శాఖను లాక్కొని మరి ఎవరికి అప్పచెప్తారో, మరి ఏం జరుగుతుంది? ఇంకా 3 ఖాళీ కూడా ఉన్నాయంట. మరి ఏం చేస్తారో ఏం కథనో ఇక మొత్తానికైతే.